తిరుప్పావై 17వ పాశురం. భావము: ద్వారపాలకులు గోపాంగనలను లోనికి అనుమతించగా వారు మొదట అన్న, వస్త్ర, తీర్థాదులను ధర్మబుద్ధితో దానము చేసే నందగోపులను స్వామి మేలుకొను మని ప్రార్థించారు. తరువాత ప్రబ్బలి తీగ వంటి స్త్రీల కందరకును తీగవలే ముఖ్యమైన దానా, గొల్లకులమునకు మంగళదీపము వంటిదానా, మాకును స్వామినివైన ఓ యశోదమ్మ లేమ్మా అని వేడుకొనిరి. ఆకాశమంత ఎత్తుకెదిగి సమస్త లోకాలను కొలిచి దేవతలకే రాజైన ఓ నిద్ర చాలునయ్యా, మేలుకో అని ప్రార్థించిరి. ఆయన వేళకుండుట చూచి బలరాముని లేపక తప్పు చేసితిమని ఎరిగి మేలిమి బంగారు కడియములతో శోభించు పాదయుగళిని గల ఓ బాలరామ, నీ తమ్ముడు శ్రీకృష్ణుడును నీవును ఇంకను నిదురించుట తగదు. కావున శీఘ్రమే లేచి రెండు అని అందరినీ క్రమము తప్పక మేల్కొలుపుచున్నారు. వారి కృపను వేడుచున్నారు. కృష్ణ.